నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని, ప్రస్తుతం ఉన్న మన వెళ్ళాలో మనకు అనుకూలంగా, మన దేశం పురోగతికి అనుకూలంగా ఉండాలని మనం బాధ్యతగలమైన సిటిజన్స్ గా పాల్గొవాలని చెప్పేసి ఈ రోజు నేషనల్ ఓటర్స్ డే అంటే మనకి ఎలక్షన్ కమిషన్ ఫామ్ అయిన సందర్భంగా మనం ప్రతి సంవత్సరం జనవరి 25వ తారీఖున నేషనల్ ఓటర్స్ డే చేసుకుంటాము. ఈ రోజు మనకి ప్రజాస్వామ్యం యొక్క ఇంపార్టెన్స్, అలానే ఓటర్ యొక్క పవర్, రెస్పాన్సిబిలిటీ, ఓటర్ యొక్క ప్రాధాన్యత ప్రజాస్వామ్యంలో ఎంత ఉందని గుర్తు చేసుకుని, ఎన్నికలు 5 సంవత్సరాలకు వచ్చినప్పుడు ఒక్కసారే కాకుండా మనం మన ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని, ప్రస్తుతం ఉన్న మన నాయకులని ఎటువంటి డైరెక్షన్లో వెళ్ళాలో మనకు అనుకూలంగా, మన దేశం పురోగతికి అనుకూలంగా ఉండాలని మనం బాధ్యతగలమైన సిటిజన్స్ గా పాల్గొవాలని చెప్పేసి ఈ రోజు జరుపుకుంటున్నాము. కాబట్టి ఇక్కడ హాజరైన అందరూ మీరు ప్రతి 5 సంవత్సరాలకి వచ్చే ఎన్నికల్లోనే కాకుండా మీ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కానీ, మీ పార్లమెంట్ ఎలక్షన్స్ కానీ, శాసనసభ ఎలక్షన్స్ కానీ అన్నిటిలో కూడా బాధ్యత గల ఓటర్స్ గా ఓట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. Happy National Voters Day to all the eligible voters and to all the future voters who are here also. Thank you.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.